నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. గత సంవత్సరం వచ్చిన వరదలకి గండి కొట్టిన దగ్గరే మళ్లీ గండి కొట్టిన వైనం. కనీసం ఇసుక బస్తాలు వేసినా గండి కొట్టకుండా ఉండనని రైతుల ఆవేదన. కనీసం అధికారులు రైతులను సంప్రదించకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారని అన్నారు. గత సంవత్సరం సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజుపాలెం వచ్చి ఏలేరు ముంపు ప్రాంతాలను సందర్శించి శాశ్వత పరిష్కారం చూపుతానని చెప్పినా ఇప్పటికే రాజుపాలెం సమీప పంట పొలాలన్నీ ఏలేరు వరదలకు ప్రతి సంవత్సరం వందలాది ఎకరాలు నీట మునుగుతున్నాయని రైతులు ఆవేదన చెందారు. ఎకరానికి పెట్టుబడి ముప్పై వేల రూపాయలు అందుతుందని, చేతికి అంది వచ్చిన పంట వరద రూపంలో నాశనమైందని రైతులు వాపోయారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
కిర్లంపూడి మండలం రాజుపాలెం అండి. ఇది ముక్కోళ్ళకి రాజుపాలెంకి మైన్ ఉన్న బల్ల కొట్టండి. ఇది ఈ బల్ల కొట్టు కాడ ఎక్కువ నష్టం రాజుపాలెం జరుగుతుందండి. నీరు ముక్కలు నీరండి. ఎలా మనిషి ఇలా రాజుపాలెం మళ్ళేసండి. అదంతా మా పొలాలండి, మా పంట పొలాలను ఆయన చేసేస్తుందండి, ఊరిని ఆయన చేసేస్తుందండి. ఇక్కడ ఎవరో కూడా వచ్చి తాత్కాలంగా ఇసుక బత్తాలు వేసుకోవడం కానండి, పర్మనెంట్గా అవి పనిచేసే వాళ్ళు ఎవరు లేరండి. అప్పటికప్పుడు వస్తున్నారండి, ఆఖరికి అందరూ వస్తున్నారండి. మేము మంత్రులు వస్తున్నారు, కలెక్టర్లు వస్తున్నారు, అందరూ వస్తున్నారండి.
నీటి పడినప్పుడు గండి పడినప్పుడు
మీ గండి వాళ్ళు వస్తున్నారు. ఎప్పుడు రేపు ప్యాకెట్ వెళ్తాం అనగాండి, ఇప్పుడు వస్తున్నారు. వచ్చి మీ జాగ్రత్తగా ఊరు ఖాళీ చేసేయండి, ఇల్లు ఖాళీ చేసేయండి, సేలు ఖాళీ చేసేయండి అంటున్నారండి.
ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి
ఎకరానికి ఒక రైతు పెట్టి పెట్టుబడి అండి పాతి వేల నుంచి ముప్పై వేలు పెట్టుబడి అవుతుందండి. వీళ్ళు ఇస్తే ఇస్తారండి, ఐదు వేలు ఆరు వేలు ఇస్తారండి అండి.
రేపు ఎల్లుండి పోస్తాం.
అలాగే మా నాన్నగారండి ఇక్కడ ఇంచుమించు గత కాలంలో ఇక్కడ గండి కడతారు, పది బత్తాలు పడితే ఇంటికి పడికెళ్ళి పిల్లల్ని పిల్లల్ని పెంచుకుని చూశారండి. ఆయన కానీ చూసి చచ్చిపోయి కానీ ఇక్కడ గండి అవ్వలేదండి. ఎందుకంటే అలాగే అంత కాలం చేసేయండి, మళ్ళీ మా తరం వచ్చిందండి. మాకు కూడా అదే అదే పరిస్థితి వచ్చిందండి. అది ఇప్పుడు ఈ ఏలే ఏలేరు కాలువ సంబంధించిందండి. కొంత ఇది క్యాండిడేట్ పని చేస్తారని అందరినీ పెద్దల్ని అందరినీ కోరుకునండి, మీరు కొంత పరిమితిగా పనిచేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఈ వరద చూడకండి చంద్రబాబు గారు వచ్చారండి, మరి రాజధాని వచ్చండి, ఇది పరిష్కారం చేస్తారండి, కానీ చేయలేదండి. చంద్రబాబు వచ్చి ఆల్రెడీ ఇక్కడ అన్ని రాజధాని వచ్చి చూశారండి. ఇవన్నీ వచ్చి అందరికీ మంచి చూశారనుకోండి, చూసారు కానీ ఇది మాత్రం వదిలేదండి. ఏలేరు కాల పని మొత్తం ఎవరు వచ్చినా చూసిపోవడమే కదండి, ఇది పర్మనెంట్ పని లేదండి. ఏదో అప్పుడు తాత్కాలంగా ఒక బత్తాలు వేయండి, ఇవన్నీ ఏం చేయడం కానండి, పర్మనెంట్ పని చేస్తారండి. అలాగే ఈ నోరు అంతా అండి రాజధానిలో పెరిగారండి. ఇక ముక్కోళ్ళు ఆ కాలబండ ముక్కోళ్ళు ఎలా మనిషి నీరు రాజుపాలెం ఊరిపోయి కొంచెం చూడండి, ఎలా కాదు ఊరు చూడండి.
అది
ఇక పోటింగ్ అదిగోండి, ఇది ఇది కాలబండి ఊరు లేదండి.
ఊరు కూడా చూపించాను. ఆ ఊరి మీద వచ్చింది మొత్తం మొత్తం మునిగిపోతుంది.
ఆ ఊరికి ఊరంతా మునిగిపోయింది. ఈ పొలాలన్నీ పోతున్నాయండి. ఈ పొలాలన్నీ పోయింది, ఊరు పోతుందండి. అక్కడ గేదెలు, గొర్రెలు, మొత్తం ఆవులు గీవులు అన్నీ కొట్టిపోవడం ఇవన్నీ గండి కొడితే. ఇప్పుడు కూడా గండి నెక్స్ట్ కొట్టేసి లైన్లో ఉందండి గండి.
ఆల్రెడీ కొట్టేసి
అక్కడ అక్కడ కొట్టేసింది అలా.
ఆల్రెడీ కింద కొట్టేసిందండి. ఇక్కడ కూడా పైన కూడా కొట్టేసిలా ఉందండి. ఈ పంట పొలాలు కూడా ఈ పంట పొలాలన్నీ మాయండి. ఇప్పటి నుంచో ఈ పెద్దల్ని వీళ్ళందరినీ కోరుకుంటూ ఉన్నామండి. ఎవరు వచ్చినా కాడికి క్యాండిడేట్గా చూసిపోవడమే కానండి, అప్పటికప్పుడు తాత్కాలికం పని చేస్తున్నారు అంతే, పర్మనెంట్ పని మాత్రం చేస్తలేదండి.
అధికారులు ఎవరైనా వచ్చారా
అధికారులు వస్తున్నారండి, వచ్చి చూసిపోవడమే అంతేగాని దాన్ని ఇలా చేస్తే క్యాండిడేట్గా కాలమని పోద్ది డైరెక్ట్గా, అలా ఏ రకాలు డైరెక్ట్గా పోద్దన్న వాళ్ళు ఎవరు లేరండి.
ఈ రోజు? గండి కొట్టింది కదా, అధికారులు ఎవరైనా వచ్చారా ఈరోజు?
వెళ్తున్నారా వెళ్తున్నారని చెప్పండి.
ఈరోజు గండి కొట్టిందండి. అధికారులు ఏరు ఎవరు రాలేదండి ఇవాళ. అదే నిన్న మొన్న మాత్రం మొత్తం చెప్పేసి పోయారు అంతే. అంతేగాని ఇక్కడ వచ్చి గండి కొట్టిందండి. ఆ గండి కాడ ఎవరో వచ్చి దాన్ని సమర్శించే వాళ్ళు ఎవరు లేరండి. ఆల్రెడీ పంట పొలం పండిన పంట ఆల్రెడీ నీటిలో మునిగిపోతుందండి. పండిన పంట నీటిలో మునిగిపోతుందండి. ఇది ఇక్కడ ఎవరో కూడా పరిష్కారం పర్మనెంట్ పరిష్కారం చేస్తలేదండి. మాకు పెద్దలందరిలో కోరుకుంటున్నామండి, దీన్ని పర్మనెంట్గా ఈ నోరు మూసి కాలం డైరెక్ట్గా ఈ ముక్కులే మళ్ళింతారని రాజుపాలెం పెద్దలందరూ కోరి దండం పెడతారండి, ఈ నాయకులకి పెద్దలకి అందరికీ కూడా.